హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం NTR భరోసా పెన్షన్ పథకం కింద రివెరిఫికేషన్ పూర్తయ్యాక వచ్చిన మార్పులు, రద్దులు, కొత్త నోటీసులు మరియు Appeal ప్రాసెస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ పెన్షన్ రద్దయినా లేదా తగ్గినా తిరిగి పొందే అవకాశం ఉందా అనేది కూడా మీకు స్పష్టంగా తెలుస్తుంది. Hi friends, welcome to S B Info channel. వికలాంగులు మరియు DMHO పెన్షన్ పొందుతున్న వారికి రివెరిఫికేషన్ పూర్తయింది. కొంతమందికి పెన్షన్ రకం మార్పు, DMHO అంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ నుంచి వికలాంగుల పెన్షన్ ఆరు వేలుగా, మరికొందరికి పూర్తిగా రద్దు అయ్యింది. అలాగే వికలాంగుల పెన్షన్ పొందుతున్న వారిలో అర్హత లేని వారికి పూర్తిగా రద్దు అయ్యింది. వారి పెన్షన్లు తాత్కాలిక వైకల్యం ఉన్నందున వారి పెన్షన్ను రద్దు చేయడం జరిగింది. అలాగే మరికొందరు పెన్షన్ని నలభై శాతం కంటే కూడా వైకల్యము తక్కువగా ఉండడం చేత వారి పెన్షన్ని రద్దు చేయడం జరిగింది. మరికొందరికి నలభై శాతం కంటే తక్కువ ఉన్నప్పటికీ వారి వయసు అరవై సంవత్సరాలు పైబడిన ఉన్నవారికి ఆ పెన్షన్ని ఓఏపీ కింద మార్చడం జరిగింది. అంటే వృద్ధాప్య పెన్షన్ కింద మార్చడం జరిగింది. సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ మార్పులు అమల్లోకి వస్తాయి. ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్లో నోటీసులు డబ్ల్యూఏ అంటే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారి లాగిన్ ద్వారా అందుబాటులో ఉన్నాయి. రెండు కాపీలు ప్రింట్ తీసి ఒకటి పెన్షనర్కి ఇస్తారు. మరొకటి సంతకం చేయించుకుని వారు ఆ పోర్టల్లో తిరిగి అప్లోడ్ చేస్తారు. Appeal చేయడానికి ముందుగా చేయవలసింది ఏమిటంటే, ముందుగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానీ, ఆర్ఐఎంఎస్ కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానీ, ఏరియా హాస్పిటల్ కానీ వెళ్ళి Right to Person with Disability Act two thousand sixteen ప్రకారం మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ సర్టిఫికేట్ ఎలిజిబిలిటీ చెక్ కోసం తప్పనిసరి. Appeal letter, medical certificate plus recent support documents తయారు చేసుకోవాలి. ఈ అప్లికేషన్ను ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ వద్ద ముప్పై రోజుల్లోపు సమర్పించాలి. M P D O or municipal commissioner SADAREM పోర్టల్లో రీఅసెస్మెంట్ ఎనేబుల్ చేస్తారు. ఆ తర్వాత వారు హాస్పిటల్కి వెళ్ళి హాజరు కావాల్సిన నోటీస్ ఇస్తారు. నిర్ణయించిన తేదీకి హాస్పిటల్లో రీఅసెస్మెంట్ జరుగుతుంది. ఎలిజిబిలిటీ ఉంటే కొత్త SADAREM సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ ఆధారంగా పెన్షన్ తిరిగి ప్రారంభం అవుతుంది. Appeal సమయం మిస్ అయితే మళ్ళీ ప్రాసెస్ చేయడం చాలా కష్టం. హాస్పిటల్ వెరిఫికేషన్, హాస్పిటల్ సర్టిఫికెట్, పాత సదరం, ఆధార్, బ్యాంక్ పాస్బుక్ మరియు పెన్షన్ ఐడి తప్పనిసరిగా తీసుకుని వెళ్ళాలి. పెన్షన్ రద్దు నోటీసు వచ్చాక ముప్పై రోజులు మాత్రమే టైం ఉంటుంది.
ఈ వీడియోని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ముఖ్యంగా పెన్షన్ రద్దయిన లేదా తగ్గిన వారికి, మీరు ఎలిజిబిలిటీ ఉన్న పెన్షన్ మిస్ కాకుండా ఉండడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. మరిన్ని ప్రభుత్వ పథకాల వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్.